నమస్తే మిత్రులారా, గురుకుల TGT 1:2 నిష్పత్తిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాను. తప్పకుండా మీతో పాటు చదువుకున్నటువంటి వాళ్ళు, మీ రూమ్మేట్స్, మీ కోచింగ్ మేట్స్ ఎవరైతే 1:2లో లేరో వాళ్ళకు తప్పకుండా ఫోన్ చేసి ధైర్యం అయితే ఇవ్వాల్సినటువంటి సమయం ఇది. ఎందుకు చెప్తున్నాను మిత్రులారా అంటే, ఎందుకంటే నీకు లక్ లేదేమోరా, మరో జాబ్ రాసి పెట్టిందేమో, నువ్వు టెన్షన్ ఏం పడకు, తప్పకుండా నువ్వు హార్డ్ వర్క్ నమ్ముకో, దీనికంటే మంచి జాబే నీ జీవితంలో వస్తుందేమో అనేటువంటి ధైర్యాన్ని ఇచ్చేటువంటి మిత్రుడు మీరే కావున తప్పకుండా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. సో తప్పకుండా మీరు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ సమయంలోనే మన యొక్క సపోర్ట్ అనేటువంటిది వాళ్ళకి కావాలి. మనోధైర్యాన్ని నింపేటువంటి మనస్తత్వం ఆ దేవుడు మీకు ఇచ్చాడని తప్పకుండా ఫోన్ చేసి వాళ్ళకు వరి కావద్దు అనేటువంటి ఒక మానసిక వేదనను వాళ్ళు అనుభవిస్తూ ఉన్నారు. దానికి తప్పకుండా మీరు ఒకసారి ధైర్యం ఇస్తారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే రకంగా ఇంకా టెన్షన్ ఏంటంటే, సార్ 1:2లో ఉన్నాము, అసలు మాకు జాబ్ వస్తుందా రాదా అనేటువంటిది మరో టెన్షన్. అంటే మీకు మీరు ధైర్యంగా ఉండడం అనేటువంటిది చాలా గొప్ప అండి. ఎందుకు చెప్తున్నానంటే, భయపడితే మన జీవితంలో వచ్చేటువంటిది ఏమీ లేదు. కాబట్టి మనం ఇప్పుడు కష్టపడి ఇప్పుడు ఏదో చేస్తే ఆ రిజల్ట్ అయితే మారిపోదు కదండి. కాబట్టి ఉన్నటువంటి విషయంలో తప్పకుండా మనకు రాసి పెట్టి ఉంటే, తప్పకుండా మనకు రావాల్సింది ఉంటే తప్పకుండా ఎక్కడికి వెళ్ళదు, తప్పకుండా వచ్చి తీరుతుంది. కాబట్టి మీరు టెన్షన్ పడొద్దు. ఎందుకంటే లైఫ్ అనేటువంటిది చాలా విలువైనటువంటిది. ఆ లైఫ్ అనేటువంటిది మరికొంతమంది జీవితాలకు మనం ఆదర్శంగా నిలిచేటువంటి సమయం అనేటువంటిది రావచ్చు. కాబట్టి ఇప్పుడు మనకు సమయం అనేటువంటిది ఇది కాకపోవచ్చు, కానీ వచ్చేటువంటి సమయం మనది కావచ్చు. కాబట్టి ఒకరోజు కాలర్ ఎగిరేసి తిరిగేవాడు మరొక రోజు తల దించుకొని వెళ్ళేటువంటి సమయం అనేటువంటిది వస్తుంది. ఆ సమయం కోసం మనం వెయిట్ చేయాలి. కాబట్టి 1:2లో ఉన్నటువంటి వాళ్ళకి ఇంకా ఎక్కువ టెన్షన్ ఉంటుంది. మీరు కూడా వరి కావాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి ఒకరికొకరు ధైర్యం ఇచ్చుకోండి. తప్పకుండా 100% మీ అందరికీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దాదాపు రిలిక్విష్మెంట్ అనేటువంటిది ప్రభుత్వము ఆప్షన్ ఇస్తే 1:2లో ఉన్నటువంటి వాళ్ళు దాదాపుగా ఒక 80% జాబులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి అలా మనోధైర్యాన్ని మీకు దేవుడు కల్పించాలని, తప్పకుండా మీరు మీ యొక్క ఆలోచనను ఒక ధైర్యాన్ని నింపేటట్టుగా మీ కుటుంబాన్ని మీరే మోస్తున్నటువంటి వాళ్ళు కాబట్టి తప్పకుండా ధైర్యానికి ముందడుగు వేయండి. అదే రకంగా ఒక అన్నలాగా, ఒక తమ్ములాగా మీకు ప్రాబ్లమ్స్ ఉన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. దానికి అనుగుణంగా తప్పకుండా మీకు సమస్య క్లియర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. సో ఎనీహౌ ఎలాగైనా 1:2లో సెలెక్ట్ అయ్యారు కాబట్టి మీ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. అదే రకంగా ఎవరైతే 1:2లో లేరో వాళ్ళందరికీ కూడా మరో జాబ్ మన జీవితంలో రాసి పెట్టుందేమో. కాబట్టి టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేదు. మనం అటెన్షన్లో ఉండి నీ ముందు ఉన్నటువంటి మరో ఎగ్జామ్కు ఫోకస్ పెట్టి ఇంతకుముందు చేసిన దానికంటే హార్డ్ వర్క్ ఇంకా చేయడం, ఇంతకుముందు నువ్వు సమయం కేటాయించిన దానికంటే ఇంకా ఎక్కువ సమయం కేటాయించడం, ఈ రకంగా మన తప్పులను మనము ఒకసారి కరెక్ట్ చేసుకొని ఇంకా ప్రయత్నం చేస్తే తప్పకుండా మనకు సక్సెస్ అనేటువంటిది వస్తుంది. సో Learn from the mistakes అంటారు. కాబట్టి చేసిన మిస్టేక్స్ మళ్ళీ మళ్ళీ చేస్తే అది మిస్టేక్గానే మిగిలిపోతుంది. కానీ కరెక్ట్ చేసుకొని ముందుకెళ్తే తప్పకుండా సక్సెస్ అనేటువంటిది వస్తుంది. సో ఆ రకంగా మీ యొక్క లైఫ్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.